హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఇంకా స్పైసీగా ఉండే వాంగీబాత్ రెసిపీని ఈరోజు మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది, బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా చేసేస్తారండి. సో మరి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా సరే మీకు వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, మరి రెసిపీ ప్రాసెస్ ఏంటి ఇప్పుడు చూద్దాము. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, మిరియాలు ఒక 10, ఇలాచీలు ఒక 2, లవంగాలు 3, బిర్యానీ ఆకులు 2, దాల్చిన చెక్క చిన్న ముక్కలు, ఎండుమిర్చి ఒక 3 తీసుకోండి. అలాగే అర స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, ఎండు కొబ్బరి పొడి ఒక స్పూన్ వరకు తీసుకొని అవి డ్రై రోస్ట్ చేసుకోవటానికి కోసం. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న పచ్చిమిర్చి ఒక 10 స్లైసెస్గా కట్ చేసుకోండి. అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, మీ టేస్ట్ సరిపడే సాల్టు, అర స్పూన్ పసుపు, 3 టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక స్పూన్ లేదా 2 స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులు తీసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికోసమే ముందుగా రైస్ మీరు ఉడికించుకోవాలి. నార్మల్గా రైస్ మీరు ఎట్లా ఉడికించుకుంటారో అలా రైస్ని ఉడికించుకొని పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి వాంగిబాత్లోకి మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి? వంకాయలు కదా. సో నేను ఇక్కడ హాఫ్ కిలో వరకు వంకాయలను తీసుకున్నాను. దీన్ని స్లైసెస్గా కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసిన ఈ వంకాయల్ని ఉప్పు నీటిలో వేసుకోండి. కలర్ చేంజ్ అవ్వకుండా వంకాయలు నల్లబడకుండా ఉంటాయన్నమాట. సో వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని ముందుగా మనం వాంగిబాత్లోకి పల్లీలు తీసుకున్నాం కదా, 2 లేదా 3 టేబుల్ స్పూన్ పల్లీలు. సో ఆ పల్లీలు ఒక స్పూన్ వేసుకొని నెక్స్ట్ వచ్చేసి అర స్పూన్ జీలకర్ర, ఇవన్నీ తీసుకున్నాము డ్రై రోస్ట్ చేసుకోవడానికి. ఇవి పౌడర్లా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోండి. ఇలా చేసిన వాటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇవి బాగా చల్లారాక పౌడర్లా చేసుకుందాము. ఇప్పుడు వాటిని పక్కన పెట్టి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఇప్పుడు మనం తాలింపులోకి ఏవేవి వేయాలో చెప్పాను కదా, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంకా పల్లీలు, నెక్స్ట్ జీడిపప్పు పలుకులు తాలింపులో వేసుకోవాలన్నమాట. ఫస్ట్ జీలకర్ర ఇంకా ఆవాలు తాలింపులో వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి చిటపటిలాడేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు పల్లీలు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. పల్లీలు కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి తీసుకొని వేసుకోండి. పచ్చిమిర్చి ఇలా వేసుకున్న తర్వాత జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా మనం స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకోవాలి. ఇలా ఈ వంకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకొని ఈ వంకాయలు బాగా మగ్గేంత వరకు మనం దీన్ని ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. సో వంకాయలు ఇలా కలుపుకున్న తర్వాత మనం పసుపు ఇంకా సాల్ట్ తీసుకున్నాం కదా, ఈ రెండు కూడా వేసేయాలి. అర స్పూన్ వరకు పసుపు లేదా హాఫ్ స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ మీ టేస్ట్ సరిపడే సాల్ట్ తీసుకోండి. ఇలా వేసుకొని చక్కగా ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిపైన మూతను పెట్టేస్తే చక్కగా వంకాయలు మగ్గిపోతాయి అన్నమాట. సో ఈ వంకాయలు మగ్గేలోగా మనం ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న ఉన్నాయి కదా, అవి మిక్సీ జార్లో వేసుకుని ఇలా పౌడర్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పౌడర్ని ఇప్పుడు మనం వంకాయలు మగ్గుతున్నాయి ఒక సైడు, ఇవి చక్కగా మగ్గాయి చూసారా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా మగ్గిన వంకాయల్లోకి ముందుగా మనం పౌడర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసేద్దాము. ఈ వాంగీబాత్లోకి ఈ పౌడర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది అస్సలు స్కిప్ చేయొద్దు, ఇది మాత్రం యాడ్ చేయాలన్నమాట. ఈ పౌడర్ వల్లే వాంగీబాత్కి టేస్టు బాగా వస్తుంది. సో ఇలా అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న రైస్ కూడా వేసేయటమే. రైస్ బాగా చల్లారాక వేసుకుంటేనే విరిగిపోకుండా ముద్దయిపోకుండా పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందన్నమాట. ఈ వాంగిబాత్ స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇంకా దీంతో ఇలా చేసుకున్నామంటే అస్సలు కూరలేం అవసరం లేదు, కడుపు నిండా తినేస్తారనమాట. బ్యాచిలర్స్ కానీ లేదంటే టైం లేనప్పుడు ఇలా కూరలు చారులు అన్నీ వండుకోలేనప్పుడు ఈ విధంగా ట్రై చేయొచ్చు. ఇలా అంతా బాగా మిక్స్ చేసేసుకోండి. రైస్కి ఇవన్నీ బాగా పట్టేలా మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాక చక్కగా అయిపోతుంది. ఆల్మోస్ట్ అయితే ఇక్కడ వాంగిబాత్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా ఈజీగా ఇంకా టేస్టీగా వాంగీబాత్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చెప్పాను కదా. సో ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ట్రై చేయండి, మీకు కూడా చాలా చాలా బాగా వస్తుంది. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకుని మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.